సన్ రైజర్స్ హైదరాబాద్ టీం కి దిష్టి తగిలిందా ఏంటి భయ్యా? అసలు ఏమైంది మన ఎస్ఆర్హెచ్ బ్యాటర్స్ కి? మనం ఇప్పుడు చూస్తుంది సునామీ సృష్టించే ఎస్ఆర్హెచ్ టీమేనా అసలు? సెకండ్ హోమ్ గ్రౌండ్ లో పవర్ ప్లే లోనే ముప్పై ఏడు పరుగులకే నాలుగు వికెట్లు కోల్పోవడం ఏంటి భయ్యా? మరి దారుణం కాకపోతే. ఢిల్లీ క్యాపిటల్ తో టాస్ గెలిచిన మన S R H captain Pat Cummins batting ఎంచుకోగానే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. ఈ రోజు పక్కా మూడు వందల లోడింగ్ అవుతుందన్న వైబ్ కూడా వచ్చాయి. బట్ ఆ హ్యాపీనెస్ ని మాత్రం కొంచెం కూడా లేకుండా చేశాడు మిచెల్ స్టార్క్. మొదటి ఓవర్ లోనే నాలుగో బంతికి అభిషేక్ శర్మ రన్అట్ అయితే సరేలే బ్యాట్ లక్ అనుకున్నాం. కానీ ఆ తర్వాత మరో నెక్స్ట్ ఓవర్ లోనే ఫస్ట్ బాల్ కే ఇషాన్ కిషన్ వికెట్ కూడా తీశాడు. అరే ఇలా జరుగుతుంది ఏంటని ఎస్ఆర్హెచ్ ఫ్యాన్స్ ఫీల్ అయ్యే లోపే నితీష్ రెడ్డి వికెట్ కూడా తీసి అందరికి షాక్ కి గురి చేశాడు భయ్యా. ఇక మిచెల్ స్టార్క్ అంతటితో ఆగలేదు. మరో ఓవర్ లో ట్రావిస్ హెడ్ కూడా వికెట్ తీసి ఎస్ఆర్హెచ్ టీం వెన్ను విరిచేశాడు. ఇక మ్యాచ్ పూర్తి వివరాల్లోకి వెళ్తే ఎస్ఆర్హెచ్ టీం ముప్పై ఏడు పరుగులకే నాలుగు టాప్ ఆర్డర్ వికెట్ కోల్పోయి పీకల్లోతు కష్టాల్లో పడింది. అలాంటి సమయంలో బ్యాటింగ్ కు వచ్చిన అనికేత్ శర్మ క్లాసెన్ తో కలిసి అద్భుతమైన బ్యాటింగ్ తో కళ్ళు చెదిరిపోయే షాట్స్ తో ఎస్ఆర్హెచ్ టీమ్ స్కోర్ ని ముందుకు తీసుకెళ్తూ ఐపీఎల్ లో తన మొట్టమొదటి హాఫ్ సెంచరీని పూర్తి చేసుకున్నాడు. మరోవైపు క్లాసెన్ కూడా పంతొమ్మిది బాల్స్ లోనే ముప్పై రెండు రన్ చేసి అవుట్ అయ్యాడు. అయినా అనికేత్ శర్మ అదే ఫామ్ ని కొనసాగిస్తూ ఢిల్లీ టీం ని వణికించాడు భయ్యా. నలభై ఒక్క బాల్ ఆడిన అనికేత్ శర్మ ఐదు ఫోర్లు ఆరు సిక్స్లతో డెబ్బై నాలుగు పరుగులు చేసి అవుట్ అయ్యాడు. ఇక ఆ తర్వాత మళ్లీ బౌలింగ్ చేయడానికి వచ్చిన మిచెల్ స్టార్క్ మరో రెండు వికెట్లు తీసి మూడు పాయింట్ నాలుగు ఓవర్లో ముప్పై పరుగులు మాత్రమే ఇచ్చి ఐదు వికెట్లు పడగొట్టాడు. పద్దెనిమిది పాయింట్ నాలుగు ఓవర్లు ఆడిన మన ఎస్ఆర్హెచ్ టీం నూట అరవై మూడు పరుగులు చేసి ఆల్అౌట్ అయింది. ఇక నూట అరవై నాలుగు పరుగుల డీసెంట్ స్కోర్ ని ఛేదించేందుకు బ్యాటింగ్ వచ్చిన ఢిల్లీ క్యాపిటల్ బ్యాటర్స్ ఎస్ఆర్హెచ్ బౌలర్లపై విరుచుకుపడ్డారు భయ్యా. ఫాఫ్ డూప్లెసీ అయితే తాండవమే చేశాడు. కేవలం ఇరవై ఆరు బంతుల్లోనే యాభై రన్లు పూర్తి చేసి ఒక అనవసరమైన షాట్ ఆడబోయి అవుట్ అయ్యాడు. ఇక ఆ తర్వాత అదే ఓవర్ లో మరో ఓపెనర్ అయిన జాక్ ఫైర్సర్ కూడా అవుట్ అయ్యాడు. ఢిల్లీ పది ఓవర్స్ ఆడి తొంభై ఆరు పరుగులకి రెండు వికెట్లు కోల్పోయింది. ఇక అలాంటి సమయంలో బ్యాటింగ్ వచ్చిన కేఎల్ రాహుల్ కూడా రెండు అద్భుతమైన షాట్స్ ఆడి అలరించిన పదిహేను పరుగుల వద్ద బోల్డ్ రూపంలో అవుట్ అయ్యాడు. ఇక నెక్స్ట్ బ్యాటింగ్ వచ్చిన స్టబ్ ఇరవై ఒక్క పరుగులు చేసి ఢిల్లీ క్యాపిటల్ ని ఏడు వికెట్ల తేడాతో గెలిపించాడు భయ్యా.